టెట్కి సంబంధించినటువంటి రేపు రిజల్ట్ అనేటువంటి దాని గురించి ఈరోజు విద్యాశాఖ అధికారులు సమావేశం కావడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది చట్టసభల్లో ఆమోదం అనేటువంటి తెలపడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది మనం ఏదైతే DSCకి అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఇంకా మనము అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని ఇలా గ్రూప్ 1లో 15 ఉపకులాలు, అదేవిధంగా గ్రూప్ 2లో 18 ఉపకులాలు ఈ రకంగా ఉన్నాయి. అవి ఎంత రిజర్వేషన్ ఉంటుంది అనేటువంటి పూర్తిగా తెలుసుకుందాం. అయితే టెట్కు సంబంధించింది ఒక్కసారి మనం చూసినట్లయితే మెయిన్గా రేపు అనేటువంటిది మనకు రిజల్ట్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది అని అనుకున్నాము. అయితే ఇప్పుడు విద్యాశాఖ దీనికి అధికారికంగా ప్రకటన చేయలేదు. ఎందుకు అంటే విద్యాశాఖ అధికారులు సమావేశం కావడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి తప్పకుండా ఎలక్షన్ అధికారులకు తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలి. అయితే మన విద్యాశాఖ అధికారులు ఎలక్షన్ అధికారికి అంటే ఈ రకంగా ఉంది పరిస్థితి అనేటువంటి విషయాన్ని చెప్పారు, సమావేశమయ్యారు. కాబట్టి ఎలక్షన్ అధికారి రేపు పర్మిషన్ ఇస్తే దానికి సంబంధించినటువంటి టెట్కి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం అనేటువంటి జరిగింది విద్యాశాఖ. వాళ్ళు పర్మిషన్ ఇస్తే రేపు తప్పకుండా మనకు రిజల్ట్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు అయితే విద్యాశాఖ తన పని తాను చేసుకుంటూ ఉన్నది. కాబట్టి రేపు ఎలక్షన్ కమిషన్ ఒకవేళ ఇచ్చుకోవచ్చు, ఏం అభ్యంతరం లేదని చెప్పిన ఎమ్మడే టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే తప్పకుండా అధికారిక వెబ్సైట్ ద్వారా ఫలితాలను మనము చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెబ్సైట్లో పొందుపరచడం అనేటువంటి జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా మనం మెయిన్గా చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ అనేటువంటిది ఈ రకంగా ఉన్నది అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది ఇప్పుడు DSCకి మెయిన్గా మనకు ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ తర్వాతనే అన్ని నోటిఫికేషన్లు అనుకున్నాము. కాబట్టి ఇక్కడ మనకు మూడు గ్రూపులుగా ఆ ఎస్సీ వర్గీకరణను వర్గీకరించడం అనేటువంటి జరిగింది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3. అయితే గ్రూప్ 1లో 15 ఉపకులాలు ఉంటాయి. దానికి 1% రిజర్వేషన్ అనేటువంటిది ఉంటుంది. 3.2 అనేటువంటిది జనాభా అనేటువంటిది ఉంది. అంటే ఎస్సీలలో ఉన్నటువంటి జనాభాలో అక్కడ 3.288 జనాభా అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ 2లో 18 ఉపకులాలు ఉన్నాయండి. అందులో 62.7 అంటే 62% ఇక్కడనే జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ 9% ఇవ్వడం అనేటువంటిది జరిగింది. తర్వాత గ్రూప్ 3 26 ఉపకులాలు ఉంటాయండి. దీంట్లో 33% ఉంటుంది ఇక్కడ జనాభా. ఇక్కడ మనకు 5% ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు అంటే ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది DSCకి అడ్డంకిగా ఉన్నటువంటిది ఒక లైన్ అనేటువంటిది క్లియర్ కావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మనకున్నటువంటి ఈ DSC నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంబడే తప్పకుండా DSC notification ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మన ప్రయత్నం అనేటువంటిది ఉండాలి. తప్పకుండా DSCకి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారు, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా మీకు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో PDF, అదేవిధంగా అనేక క్లాసులు ఫ్రీగా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.